పొలిటికల్ ఇష్యూస్ అన్నిటినీ పక్కన పెడితే సామాజికంగా మనం ఆలోచించాల్సినటువంటి అంశం hydra. hydra వచ్చినప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, లేకుంటే టార్గెట్ చేస్తున్నారు అనేది. ఇప్పుడు ఒక సిచ్యువేషన్ చూస్తే ఏమనిపిస్తోంది సార్ మీకు?
ఇప్పుడు hydra అనేది ప్రారంభించినప్పుడు ఇప్పుడు దాన్ని ఫుల్ ఫామ్ మీరు చూస్తుంటారు. hydra ఫుల్ ఫామ్ ఏంటి? Disaster relief, asset protection.
అవును.
ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒక డిజాస్టర్ రిలీఫ్ అంటే ఏదైనా ఒక విపత్తు సంభవించినప్పుడు దాని నుంచి ప్రజల్ని కాపాడడం, వాళ్ళకి సహాయపడడం, that's one. Second asset protection. Asset protection దగ్గరకు వచ్చేసరికంటే ఆస్తుల్ని రక్షించడం. ఆస్తులు అంటే ఏమిటి? మనుషులు నివసించే భవనాలు, ఇళ్ళు, లేకపోతే వాళ్ళకు సంబంధించిన స్థలాలు కాదు. ఆస్తులు అనే దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన చెరువులు కానివ్వండి, వాటర్ బాడీస్ కానివ్వండి, ప్రభుత్వ స్థలాలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వ ఆస్తుల కిందకి వస్తాయి. ఇవి దశాబ్దాల తరబడి ముగ్గురి నెక్సెస్తో ఇవన్నీ కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. ఒకటి బ్యూరోక్రసీ, అధికారులు. ఫస్ట్ థింగ్, ఈ చెరువులు, కుంటలు ఉండే దగ్గరలో ఉండే రైతులు కానీ ఇతరులు కానీ భూములు ఉంటాయి కదా, వాళ్ళు ఫస్ట్ లాభానికి అమ్మేసుకోవాలి భూములు, లేదా వేరే దీంతో అమ్మడం. అట్లాంటి వాటిని ఇళ్ళు కట్టుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చే అధికారులు రెండోది. వీళ్ళందరికీ సపోర్ట్గా ఉన్న పొలిటికల్ సిస్టమ్.
పొలిటికల్.
ఈ మూడు సెక్షన్స్ చేసిన పని కారణంగా ఇవాళ హైదరాబాద్ కానీ, తెలంగాణ ప్రాంతంలోని ఇతర జిల్లాలు కానీ, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కూడా ఇవాళ వర్షం విలయం సృష్టించడానికి కారణం ఏంది అంటే ఆక్రమణలు. చెరువులను ఆక్రమించినాం. హైదరాబాదు యాక్చువల్గా హైదరాబాద్ నగరం అనేది కొన్ని వందల గ్రామాలతో కలిసిన ఇది నగరం, హైదరాబాద్ నగరం. కొన్ని వందల చెరువులు. హైదరాబాద్ నగరానికి మంచినీటి సౌకర్యం కల్పించడానికి నవాబుల కాలంలో, నిజాం కాలంలో తవ్విన కొన్ని చెరువులు, హుస్సేన్ సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, మూసి, ఇవన్నీ కూడా. మూసి నది ఇవాళ ఎట్లా ఉన్నది? మొత్తం మురికి కాలువగా తయారైంది, లేదా దాని మీద ఎంక్రోచ్మెంట్స్ వచ్చేసి అసలు మూసి నది అనే కనిపించకుండా పోయింది. ఇటీవల కాలంలో గత 10-15 సంవత్సరాలుగా దాన్ని మూసి రివర్ ఫ్రంట్ని మళ్ళీ మేము రివైవ్ చేస్తామని ఒక మాట పాలిటీషియన్స్ నుంచి వినబడుతుంది, ప్రభుత్వాల నుంచి వినబడుతున్నది.
దానికోసం ఏదో కార్పొరేషన్ లాంటిది కూడా వేసినట్టున్నారు.
5,000 కోట్లను కేటాయిస్తాము అని.
5,000 కోట్లు ఏది చేస్తామంటారు. ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సీరియస్గానే చేస్తూ ఉంటుంది. నేనేమంటున్నా అంటే మీరు చెరువులను, కుంటలను వీటన్నిటినీ ఆక్రమించేసి నాలాలు, ఇప్పుడు ఏం కావాలి, ఒకటి వర్షం పడితే ఆ వర్షం నీళ్లు పోవాల్సిన చోటుకి వెళ్ళే మార్గం ఉండాలి. రెండవది డ్రైనేజీ వ్యవస్థ. మీరు వర్షం నీళ్ళు ఇవాళ మీరు జూబ్లీహిల్స్ కొండల మీద ఇల్లు కట్టుకొని కూర్చొని ఉంటే మామూలుగా జూబ్లీహిల్స్ మీద వర్షం పడితే జూబ్లీహిల్స్లో పడే వర్షపు నీళ్లు ఎటు పోయేవి? ఇటు కిందికి వెళ్తూ పంజగుట్ట మీదుగా హుసేన్ సాగర్లోకి పోయేవి, అంటే ట్యాంక్ బండ్లోకి పోయేవి.
అవును.
అటు పోకుండా ఆపి అక్కడంతా ఆక్రమణలయ్యి జూబ్లీహిల్స్, బంజారా హిల్స్ కింద పంజగుట్ట ఏరియాస్ అన్నీ మొత్తం అంతా మీరు బిల్డింగ్స్ కట్టేసి హుస్సేన్ సాగర్లోకి పోకుండా చేసి హుస్సేన్ సాగర్ను కూడా ఆక్రమించేసి ఓ నెక్లెస్ రోడ్ కట్టి, ఒక ప్రసాద్ ఐమాక్స్ కట్టి, ఒక ఎన్టీఆర్ స్మృతివనం కట్టి ఇట్లాంటివన్నీ చేసి అక్కడ మీరు అటువైపు నీళ్లు పోకుండా చేయడానికి ఏం చేసినారు? జూబ్లీహిల్స్ మీద పడే వర్షం నీళ్ళన్నీ కూడా ఇటువైపు కింద టోలీ చౌకి ఇది చేసినారు, మళ్ళించినారు. దాంతో ఏమవుతుంది, పెద్ద వర్షం పడి నీళ్లు పోతే అవన్నీ టోలీ చౌకి లాంటి బస్తీల్లో, పేదలు నివసించే బస్తీల్లోకి పోయి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? పాలకులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఈ నెక్సస్, రాజకీయ నాయకులు, రెవెన్యూ వ్యవస్థ కింద నుంచి వీళ్ళంతా కలిసి వీళ్ళని ఆక్రమణలు, real estate mafia, real estate.
బ్యూరోక్రసీ.
ఇవాళ హైదరాబాద్లో భూమి అనేది ఒక పెద్ద వ్యాపార వనరు ఇవాళ హైదరాబాద్. కాబట్టి ఎక్కడ భూములు లేకుండా పోయినాయి, నాలాల మీద ఇళ్ళు కట్టినారు. నిన్న మీరు చూసినారు ఇక్కడ మోకిలా అనే ప్రాంతంలో ఒక విల్లాల సముదాయం, ఒక్కొక్క విల్లా 6 కోట్ల రూపాయలు.
అవును.
అట్లాంటివి 120, 130 విల్లాలు అంతా కూడా చాలా బయట ఎక్కడో అమెరికాలో అక్కడ ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు, లేదా వ్యాపారాలు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు, వాళ్ళంతా నిన్న ఆ నీళ్లలో నిలబడి చెప్తున్నారు, అసలు మాకు ఇది తెలిస్తే మేము కొనుక్కునే వాళ్ళం. ఎవడు కొనుక్కోమనండి నిన్ను ఇవన్నీ చూసి విల్లా అనగానే అది కనిపించగానే హాయిగా బ్రహ్మాండంగా ఉందని పోయినారు మీరు. అది చెరువా, శిఖమా, కుంటనా, ఇంకేమన్నా చూసినారా? నాలా మీద కడుతున్నారా? ఇవాళ నిన్న ఆ మోకిలాలో జరిగిందంతా కూడా నాలా మీద కట్టింది. సో ఇట్లాంటివన్నీ చేయడం కారణంగా ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. అది ఏ కారణం చేత ఆలోచన ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి అనేది మనకు తెలియదు. అభినందించాలి ఆయనను. ఆ hydra అనే ఒక సంస్థ పెట్టాలని, దాని ద్వారా ఇట్లాంటి ఆక్రమణలన్నిటి తొలగించాలని చెప్పి మీరు చాలా పొలిటికల్ విమర్శలు చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు. కానీ తొలి దశలో కొట్టిన వీటిలలో ఆస్తుల్లో కాంగ్రెస్ నాయకుడు కేంద్ర మంత్రిగా పనిచేసిన పల్లం రాజు సంబంధించింది కూడా ఉంది.
అవును.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తప్పనిసరిగా ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయి. పల్లం రాజు చిన్నవాడు కాదు, సోనియా గాంధీ స్థాయికి కూడా పోగలవాడు. బహుశా అక్కడి నుంచి కూడా ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయి. ఆయన తట్టుకొని నిలబడగలిగినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించాలి.
అవును.
దానికి ఇంకా నిలబడుతున్నందుకు చాలామంది చాలా విమర్శలు చేసినారు. కేటీ రామారావుకు ఒక బినామీ ఫామ్ హౌస్ ఉన్నది జన్వాడలో, దాన్ని కొట్టడానికే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని. అదేమి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ వీటిలోకి వచ్చేది కాదు, 111 జీవోలోకి వచ్చేది అది. దానికోసం చేస్తున్నాడు అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి అట్లాంటివి ఏమన్నా మైండ్లో ఉన్నప్పటికీ అవన్నీ కూడా ఇల్లీగల్గా, అంటే అక్రమంగా కట్టి ఉంటే, అక్రమంగా ఆక్రమించి ఉంటే భూములు, అది ఎవరిదైనా పోవాల్సిందే. కేటీ రామారావుదైనా పోవాలి, రేపు కేసీఆర్ ఫామ్ హౌస్ అయినా పోవాలి. ఒకవేళ అవి చెరువుల్లో కట్టి ఉంటే, అక్రమంగా ఆక్రమించుకొని కట్టి ఉంటే, నాలాల మీద కట్టి ఉంటే, లేకపోతే మీరు పర్యావరణాన్ని ఎట్లా రక్షిస్తారు? ముఖ్యంగా మీకు ఇవాళ హైదరాబాద్ పరిస్థితి ఏమిటి అని అంటే, హైదరాబాద్లో ఏ 15 లక్షలు 20 లక్షల జనాభా ఉన్న కాలంలో నిజాం రాజులు ఏర్పాటు చేసిన డ్రైనేజీ వ్యవస్థ, ఏర్పాటు చేసిన మంచినీటి సౌకర్యాలు, ఇవాళ మీ పాపులేషన్ ఎంత? 2 కోట్లు దాటింది హైదరాబాద్లో. 20 లక్షల పాపులేషన్ కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాల్ని 2 కోట్ల మందికి మీరు ఎట్లా ఇది చేస్తారు? ఎప్పుడైతే మీరు 2 కోట్ల జనాభా పెరగబోతున్నది, హైదరాబాద్లో జనాభా 2 కోట్లు కాబోతున్నదనే దూరదృష్టి మీకు ఉండి ఉంటే, మీరు తర్వాత కాలంలో ఏనాడైనా ఏ ప్రభుత్వం అయినా, నేను వాళ్ళు వీళ్ళని చెప్పి విమర్శించడం లేదు, అది కాంగ్రెస్ ప్రభుత్వమా, తెలుగుదేశం ప్రభుత్వమా, తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి, ఇవి కాదు. మనం ఓ గొప్పగా చెప్పుకుంటున్నాము, ట్విన్ సిటీస్ నుంచి ట్రై సిటీ అయింది మనది, ఇప్పుడు ఫోర్త్ సిటీ కట్టుకుంటామని చెప్తున్నాం.
Fourth city.
నా విజ్ఞప్తి ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఫోర్త్ సిటీ కట్టండి, కట్టొద్దని అంటలేను, కానీ ఇదివరకున్న సిటీస్ని నెగ్లెక్ట్ చేయకండి గతంలో వాళ్ళు చేసినట్టు. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్తారు ఇప్పటికీ, ఏంటంటే నేను హైటెక్ సిటీ కట్టినాను, నేను ఒక మూడో నగరాన్ని సృష్టించినాను, నేను అపర విశ్వామిత్రుడిని అని చెప్తుంటారు ఆయన. నువ్వు అది కట్టే క్రమంలో ఆల్రెడీ ఉన్న జంట నగరాల్లో అనేక ప్రాంతాలు నరక కూపాలుగా తయారైనవి. ఎక్కడ మీకు కనీసం గార్బేజ్ డంపింగ్ యార్డ్స్ లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, మంచినీటి సౌకర్యం సరిగ్గా లేదు, రోజు రోజుకి స్లమ్స్ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు పేదల్ని ఎలిమినేట్ చేయలేం కదా, పేదరికాన్ని ఎలిమినేట్ చేయాలి కానీ పేదల్ని కాదు కదా ఎలిమినేట్ చేయాల్సింది.
అవును.
మరి వాళ్ళు నివసిస్తున్న స్లమ్స్ పరిస్థితి ఏమిటి? లేదా భూములను ఆక్రమించి పెద్దవాళ్ళు కడుతున్న విల్లాల పరిస్థితి ఏమిటి? ఆ విల్లాలే మునిగిపోతున్నాయి ఇవాళ. ఓ పక్క పేదలు నివసించే స్లమ్స్ మునుగుతాయి, ఇంకో పక్క విల్లాలు మునుగుతాయి. వీటన్నిటికీ ఖచ్చితంగా దూరదృష్టి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇంకో 20 ఏళ్ల వరకు ఈ హైదరాబాద్ని సురక్షితంగా ఉంచాలి అనే ఆలోచన చేసి దూరదృష్టితో వ్యవహరిస్తే తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. ఇవాళ హైదరాబాద్ ఒకటే కాదు, మనకు జిల్లాలు చూస్తున్నాం. ఖమ్మం జిల్లా ఈసారి వరస్ట్ ఎఫెక్టెడ్, ఖమ్మం జిల్లా పక్కన వరంగల్ జిల్లా Worst affected.
వరంగల్.
మనం వరంగల్ జిల్లా ఒక 2-3 సంవత్సరాల క్రితం చూసినాం. వరంగల్ జిల్లా కేంద్రం, ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రం మొత్తం మునిగిపోయిన పరిస్థితి, రోడ్ల మీదకి రాలేని పరిస్థితి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వరంగల్లో చెరువు ఉన్నది భద్రకాళి. నా చిన్నప్పుడు ఆ చెరువు ఎంత ఉండేదో దాంట్లో ఇప్పుడు 10వ వంతు కూడా లేదు ఆ చెరువు. చుట్టన్ని ఆక్రమణలు. ఇవాళ మీరు పోతే ట్యాంక్ బండ్, హుసేన్ సాగర్, దాన్ని ట్యాంక్ బండ్ అంటాం, హుసేన్ సాగర్ కూడా ఏమైంది? మొత్తం ఎన్ని వందల ఎకరాలు ఆక్రమణలకు గురైనాయి. ఆక్రమణలకు గురైంది కాకుండా మిగిలిపోయిన ట్యాంక్ బండ్లకు కూడా మీరు ఫ్యాక్టరీల నుంచి రసాయన కాలుష్యాలు వదులుతూ ఉన్నారు. ఇంత పర్యావరణంతో ఆడుకుంటూ ఉంటే, ఇంత పర్యావరణానికి నష్టం కలిగిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడం ప్రభుత్వాల పని కాదు. అట్లా చూస్తూ ఊరుకుంటే ప్రభుత్వాన్ని క్షమించకూడదు. స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు వీళ్ళంతా పనిచేస్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అందరికీ ఇప్పుడు ఒక చిన్న ఆశ hydra, అదొకటి. దీన్ని తప్పనిసరిగా కొనసాగించి చివరికంట ఎక్కడెక్కడ కొన్ని వందల చెరువులు ఉండే హైదరాబాద్లో, అవన్నీ రిస్టోర్ చేయగలిగితే ఇంకా అంతకంటే గొప్ప పని, గొప్ప ఇది లేదు రేవంత్ రెడ్డి గారికి.
ఇప్పుడైతే ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి వచ్చినట్టే కదా సార్. ఇప్పుడు రాజకీయాలు కాదు, లేదు టార్గెటెడ్ పీపుల్.
ఇవాళ నిన్న మొన్న తెలంగాణ అంతటా హైదరాబాద్లో పడ్డ వర్షాలు, అది సృష్టించిన బీభత్సం చూసిన తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా hydra ని మీరు రద్దు చేయండి, మీరు hydra తో ముందుకు పోవడానికి వీల్లేదు, రంగనాథ్ను అక్కడి నుంచి తప్పించండి అనే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే పొలిటికల్ విమర్శలు వేరు, పొలిటికల్గా ఏమైనా మాట్లాడవచ్చు, కానీ ఎప్పుడైతే ప్రజల ప్రాణాలకు సంబంధించిన వ్యవహారం వస్తుందో, ఎప్పుడైతే ఆస్తుల నష్టానికి సంబంధించిన వ్యవహారం వస్తుందో, పాలిటీషియన్స్ కూడా నేను అనుకోనంత సాహసం చేస్తారని చూడాలి.
సార్, ఇప్పుడు నిజంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్లో ఇన్ని చెరువులు ఆల్మోస్ట్ వేల సంఖ్యలో ఉన్నాయి, వందలకు పడిపోయాయి. ఉన్న వందల్లో కూడా 60%కి పైగా ఎంక్రోచ్మెంట్లు అయ్యాయి. ఇన్ని రకాల లెక్కలు ఉన్నప్పుడు ఎవరైనా పర్లేదు, కమ్ what మే, ప్రతి ఒక్కరి భవనాన్ని లేకపోతే ప్రతి ఒక్క ఎంక్రోచ్మెంట్ని కూల్చేయాలి అనుకున్నప్పుడు అప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉంటుంది సార్?
హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉంటుందంటే తప్పదమ్మా. ఇప్పుడు నేనేమంటున్నా మీకు ఒకసారి గుర్తు చేయాలి, 1977-78లో ఎమర్జెన్సీ అనంతరం చెన్నారెడ్డి గారి ప్రభుత్వం రాగానే ఆయన ఒక ప్రకటన చేసినాడు, అందరం హర్షించినాం. ఆయన ఏం ప్రకటన చేసినాడంటే, నేను హైదరాబాద్ నగరాన్ని విస్తరిస్తాను, నేను శాటిలైట్ టౌన్షిప్స్ కడదాం మనం. హైదరాబాద్ ఏంది, నీకు ముంబై లాగానో లేకపోతే కేరళ రాష్ట్రం లాగానో అట్లా కాదు కదా. మనకు హైదరాబాద్ చుట్టూ ఏం సముద్రం లేదు, ఇది లేదు, ఎంత దూరం అయినా మనం విస్తరించవచ్చు. ఇటు నిజామాబాద్ వైపు పోవచ్చు, ఇటు కరీంనగర్ వైపు పోవచ్చు, ఇటు వరంగల్ వైపు పోవచ్చు, ఇటు మెదక్ వైపు పోవచ్చు. ఒక 300-400, 200-300 కిలోమీటర్ల వరకు కూడా మనం నగరాన్ని ఒక 150-200 కిలోమీటర్ల వరకు కూడా మీరు పోవచ్చు.
నగరాన్ని విస్తరించారు.
అప్పట్లో ఆయన చేసినాడు ఈ మాట, ఈ ప్రకటన, శాటిలైట్ టౌన్షిప్స్కి వెళ్దాము మనం, ఈ నగరాన్ని క్రౌడెడ్ చేయొద్దు అని చెప్పినారు. అందరం సంతోషించినాం. కానీ ఏం జరిగింది, 1-2 మాసాల్లోనే ఆయన చార్మినార్ చౌరస్తాలో 6 థియేటర్లకు పర్మిషన్ ఇచ్చినాడు ఆయన. ఆయనే అంటే పొలిటికల్ will. మరి ఆయన ఏ ఒత్తిళ్లకు లొంగి చేసినారనేది మనకు అనవసరం, కానీ పొలిటికల్ will ఉండాలి. ఇవాళ కూడా మీరు ఇప్పుడు ఇక్కడ ఏవైతే ఆక్రమణలు మీరు తొలగిస్తే ఏమవుతుంది, అయ్యో ఇన్ని ఇన్ని భవనాలు పోతాయి కదా, కొన్ని వందల భవనాలు పోతాయి, కొన్ని వందల విల్లాలు పోతాయి, అయ్యో ఎట్లా అని అనుకోవచ్చు. విస్తరించండి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయండి. మీకు ఆల్రెడీ హైదరాబాద్లో మెట్రో వ్యవస్థ ఉన్నది, దీన్ని ఎక్స్టెండ్ చేయండి మీరు డిఫరెంట్ ప్లేసెస్కి. మీరు అమెరికా లాంటి దేశంలోకి పోయి చూస్తే ఎంతెంత దూరాలు ప్రయాణం చేస్తారు. రోజు ఉదయం లేచి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ప్రయాణం చేసి ఉద్యోగాలు చేసుకొని మళ్ళీ సాయంత్రానికి వస్తారు. ఎందుకు ఎట్లా వస్తారంటే వాళ్ళ దగ్గర ఉండే ఒక ఏమంటారు అద్భుతమైన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్.